నమస్తే అండి. మనం కోళ్ళకి మేతలు వేసుకునేటప్పుడు ఈ విధంగా పిల్లల్ని గంపలో కనుక అలవాటు చేసుకున్నట్లయితే కనుక పిల్లలన్నీ కూడా గంపల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది పాడైపోయిన గంప అండి, కొద్దిగా బద్దలు ఊడిపోయింది. దానివల్ల మన పిల్లలు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, పెద్ద కోళ్ళు ఏమి వెళ్ళలేము. ఈ విధంగా మేత లోపల వేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు లోపలికి వెళ్ళి తింటూ ఉంటాయి, కోళ్ళు అనేవి బయట ఉంటా ఉంటాయి. మనం కోళ్ళకి సపరేట్గా బయట మేత పెట్టుకుంటూ ఉండొచ్చు. పిల్లలకి లోపలికి ఈ విధంగా అలవాటు చేసుకుంటే గంప తీయంగానే మేత వేయంగానే మన పిల్లలన్నీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని కోళ్ళు పిల్లల్ని పొడవు, కొన్ని కోళ్ళేమో పిల్లల్ని పొడిచేస్తాయండి మేత తినేటప్పుడు. ఒక్కొక్కసారి కనుక పిల్లల్ని పొడిచిందంటే పిల్ల మనకి శరీర భాగాలు ఊడిపోవడం, చర్మం ఊడిపోవడం, మేత పొట్ట జారిపోవడం, ఒక్కోసారి మేత పొట్ట కూడా పీకేస్తూ ఉంటాయి. దాన్ని మనం కొట్టలేము, ఏం చేయలేము. దానివల్ల పిల్ల తిన్న మేత ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మేత పొట్ట దగ్గర పిల్ల గాయమైందే కనుక పిల్లల్ని మనం కాపాడుకోవడం కష్టమేనండి. అందువల్ల పిల్లలకి కనుక ఈ విధంగా మనం మేతలు వేసుకున్నట్లయితే పిల్లలు లోపల తింటూ ఉంటాయి. తిన్న తర్వాత పెట్టలతో పాటు బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. మనం బయట ఫ్రీ రేంజ్లో వదులుకుంటాం కాబట్టి కోళ్ళతో పాటు పిల్లలు తిరుగుతూ ఉంటాయి. అందువల్ల ఏమవుతుందంటే మేత వేయగానే మన పెద్ద కోళ్ళ దగ్గర కోళ్ళు వచ్చే పిల్లలు వచ్చేస్తూ ఉంటాయి. పిల్లలకి ఈ విధంగా అలవాటు చేసుకోవడం వల్ల మనం మేత ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు ఈ గంప దగ్గరకు వచ్చేసి పిల్లలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. గంప బయట మన పెద్ద కోళ్ళకి మేతలు వేసుకున్నట్లయితే కనుక గంప బయట పెద్ద కోళ్ళు తింటూ ఉంటాయి. పెద్ద కోళ్ళ కంటే ముందు పిల్లలకి గంపలు వేసేసినట్లయితే కనుక పిల్లలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. మెల్లగా పిల్లలు తినేసి మళ్ళీ తల్లుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ విధంగా గంప మనం సెట్ చేసేసుకుని మేత కూడా లోపల పెట్టేసుకున్నట్లయితే పిల్లలు కూడా వచ్చి ఆకలైనప్పుడల్లా తింటూ ఉంటాయండి. మనం పిల్లలకి పెట్ట గంటలో సద్దులు ఇచ్చుకుంటాం కాబట్టి రెండు కలిపేసుకుని దాంట్లో పెట్టేసినట్లయితే ఏదన్నా పాత్రలో పోసి పిల్లలు కూడా వచ్చి తింటూ ఉంటాయి. ఈ విధంగా సెట్ చేసుకోవడం వల్ల పిల్లలు మేత పొడుచుకునే మేత తినేటప్పుడు పిల్లల్ని పొడవకుండా ఉంటాయండి. లేకపోతే మేత వేరే కోడి దగ్గరికి పిల్లలు వెళ్ళేటప్పటికి కొన్ని కోళ్ళు పొడి చేస్తూ ఉంటాయి. పిల్లలు నల్లబొట్ల చేతితో పిల్లలు ఎక్కువ పండియండి ఈసారి. ఇందులో ఎర్రపిల్ల ఉంది చూడండి, రసం పిల్ల.
నేను ఇప్పుడు ఇంటికాడ నుంచి తెచ్చిన పెట్టలో రెండు పెట్టలో రెండు పద్నాలుగు పిల్లలు చేసినాయండి. ఓ దానికి పద్నాలుగు, ఓ దానికి పద్నాలుగు. అయితే ఏమైందంటే మిగతా అన్ని రంగులు అన్ని రంగులు ఉన్నాయి దాని దగ్గర దీని దగ్గర కూడా. ఒక పెట్ట దగ్గర మట్టి ఈ రసంగ పిల్ల మట్టికి సపరేట్ రంగు, మిగతా రంగులన్నీ రెండు కోళ్ళ దగ్గర ఒకలాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ కోడి పిల్లని అది చూడండి వచ్చేసి తెగ తవులు తవులు పొడి చేస్తుంది ఆ పిల్లని ఒకదాన్ని. దాని పద్నాలుగు పిల్లల్ని ఇది కలుపుకుంటుంది, దీని పదమూడు పిల్లల్ని అది కలుపుకుంటుంది. కానీ ఈ ఒక్క పిల్లల మట్టికి సపరేట్ చేసి పొడి చేస్తుంది ఇది. ఆ పిల్ల ఎప్పుడు దొరుకుతుంది అప్పుడు పొడి చంపేద్దామని చూస్తుంది ఇది. అందుకే ఎప్పుడైనా సరే పిల్లలు కలుపుకున్నప్పుడు రంగులను చూసుకోవాలండి మనం. ఏదైతే సపరేట్ రంగు ఉందో ఆ సపరేట్ రంగును కోడి త్వరగా గుర్తించేసి పొడి చేయడానికి అవకాశం ఉంటుంది. మిగతా రంగులన్నీ తెల్ల పిల్లలు నల్ల పిల్లలు కూడా దాని దగ్గర ఉన్నాయి, దీని దగ్గర ఉన్నాయి. దాని యొక్క పదమూడు పిల్లల్ని కూడా మిగతా పదమూడు పిల్లల్ని ఇది ఏమీ అనట్లేదు, ఆ ఒక్క పిల్లల మట్టుకు పొడి చేస్తుంది. ఆ పిల్లల మట్టుకు మనం చూసుకోవాల్సి వస్తుంది. దాని పిల్లలు దీని దగ్గరికి వెళ్ళినా దీని పిల్లలు దాని దగ్గరికి వెళ్ళినా రెండు కలుపుకుంటున్నాయి. కానీ ఆ ఒక్క రంగే రసంగి పిల్ల అవడం వల్ల దాన్ని మట్టుకు తవులు తవులు పొడి చేస్తుంది. దొరికితే అసలు పట్టుకుని రెండు మూడు ఏతలు వేసేస్తుంది పిల్లలు పట్టుకుని. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఆ పిల్లల మట్టుకు సపరేట్గా కప్పెట్టాల్సి వస్తుంది. అందుకే కోడి ఎక్కువ రంగును గుర్తిస్తుందండి. కోడి పిల్లల్లో ముందు రంగును గుర్తించేసుకుంటుంది. అందుకే ఒకే వయసు ఉన్న పిల్లలు రెండు కోళ్ళు కలిపేటప్పుడు మనం ఏమన్నా పిల్లల్ని కలపాలనుకుంటే ఆ కోడి దగ్గర ఉన్న రంగుల్ని ఆ పిల్లల్నే మనం కలుపుకోవాలి. వేరే పెట్ట దగ్గర నుంచి కూడా రంగు కనుక మారినట్లయితే కోడి త్వరగా గుర్తించేయడానికి అవకాశం ఉంటుంది. దీని దగ్గర ఎరుపు పిల్ల లేదు కాబట్టి ఆ ఎరుపు పిల్లని చూడగానే వేరే పిల్ల ఏదో వచ్చేసిందని పట్టుకుని పొడి చేస్తుంది. అందుకే ఒక్క కోడి నుంచి ఇంకో కోడి పిల్లని కలిపేటప్పుడు ఆ కోడి దగ్గర ఏ ఏ రంగులు ఉన్నాయో ఆ రంగులే కలుపుకోవాలి. పిల్లలు చేసిన వెంటనే అయితే కనుక అన్ని రంగుల్ని పిల్లల్ని కలుపుకోవడానికి ఇష్టపడతాయి ఇష్టపడతాయి. అదే కొద్ది రోజులు గడిచేటప్పుడు పిల్లల్ని గమనించుకుంటూ ఉంటుంది కాబట్టి వేరే రంగు రాగానే వేరే పిల్ల ఏదో వచ్చేసిందని పొడి చేయడం మొదలు పెట్టేస్తూ ఉంటుంది. పిల్లల్ని మేతలెట్టేస్తాం కాబట్టి పెద్ద కోళ్ళు కూడా మనం బయట మేతలెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అప్పుడు పిల్లల కోళ్ళ దగ్గరికి రావండి, పిల్లలు తినేసినాయి కాబట్టి మేతలు. అదే పిల్లలు ఆకలిలో ఉన్నట్లయితే కనుక కోళ్ళ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల పిల్లలకు ముందు మేతలు పెట్టేసుకున్నట్లయితే పిల్లలు తినేసి అడంగి వెళ్తాయి. అప్పుడు పెద్ద కోళ్ళకి మేతలు పెట్టుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైతే ఆకలి ఉన్నాయి ఆకలిగా ఉన్నాయో కోడి పొడుతున్నా కానీ లెక్క చేయకుండా కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు కోళ్ళు ఎక్కువగా పొడి చేస్తూ ఉంటాయి. అందువల్ల పుల్లు పిల్లలకి చిన్న పిల్లలకి ముందుగా మేతలు పెట్టేసిన తర్వాత పెద్ద కోళ్ళు పెట్టుకోవాలి. పిల్లల్ని వదిలేసి వచ్చేసింది ఇది.